Vijayawada Vidyadharapuram RTC bus డిపోలో భారీగా వరద నీరు చేరింది. దీంతో నీళ్లలోనే ఉండిపోయాయి ఆర్టీసీ బస్సులు. 100కు పైగా బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
బుడమేరు వాగు ఉధృతికి ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపో జల దిగ్బంధంలో చిక్కుకుంది. ప్రస్తుతం విద్యాధరపురంలో ఉన్నటువంటి బస్ డిపో వద్ద ఉన్నాను. ప్రస్తుతం ఎలా ఉందో పరిస్థితి ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. బుడమేరు వాగుకి ఒక్కసారిగా వరద పోటెత్తడంతో ఈ పరిసర ప్రాంతాల్లో సుమారు 13 కిలోమీటర్ల వ్యవధిలో అయితే భారీగా వరద నీరు వచ్చి చేరింది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాలతో పాటు అపార్ట్మెంట్లులోకి కూడా భారీగా వరద నీరు వచ్చి చేరింది. మరోవైపు ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి బస్ డిపోలో కూడా ఒక్కసారిగా వరద నీరు వచ్చి చేరటంతో ఇక్కడ ఉన్నటువంటి బస్సులు మొత్తం కూడా వరద నీటిలో చిక్కుకున్నాయి. ఒక రకంగా అధికారులు వాటిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ వరద ప్రవాహం ఒక్కసారిగా డిపోలోకి పోటెత్తడంతో బస్సులను కూడా ఎక్కడికక్కడ నిలిపివేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. నిన్నటి వరకు కూడా బస్సు పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి. కొద్దిగా ఇప్పుడు బుడమేరు వాగు ఉధృతి అనేది తగ్గడంతో ఇప్పుడిప్పుడే ఆ బస్సు అనేది వాటర్లోంచి బయటకి కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ఇంజన్లోకి మొత్తం కూడా వాటర్ వెళ్ళిపోవడంతో ఇక్కడ డిపోలో ఉన్నటువంటి పదుల సంఖ్యలో బస్సుల ఇంజన్లో కూడా వాటర్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఆ బస్సులను రోడ్డు ఎక్కించాలంటే మళ్ళీ వాటిని రిపేర్లు చేస్తే కానీ మళ్ళీ రోడ్డు ఎక్కని పరిస్థితి. ఏపీఎస్ఆర్టీసీకి కూడా ఇప్పుడు ఈ వరద తీవ్రత అనేది, ఈ వరద ప్రవాహం పెద్ద ఎత్తున రావటం వల్ల కూడా ఏపీఎస్ఆర్టీసీకి తీవ్ర నష్టాన్ని కలిగించిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు బస్సు రిపేర్లతో పాటు లోపల సీట్లు కూడా మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా రిపేర్లు చేసి మళ్ళీ రోడ్డు ఎక్కాలంటే సుమారు 10 నుంచి 15 రోజులు పట్టే అవకాశాలు కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు ఈ వచ్చినటువంటి ఈ యొక్క ఫ్లడ్ ఎఫెక్ట్ అనేది జనాల మీద కూడా తీవ్ర ప్రభావం చూపించే పరిస్థితులు అయితే విజయవాడలో కనపడుతూ ఉన్నాయి. కెమెరామ్యాన్ నరసింహతో బాబీ, TV9 Vijayawada.